ఉత్సవ వైభవం. ఆశ్రమం వారిచే ఆహూతులై వచ్చిన వైదిక బృందం పదమూడవ తేదీ చతుర్దశి ఆదివారం వేకువనే భగవదనుజ్ఞ పొంది చండీ హోమం ఆరంభించి నవకన్యకా పూజాదులు నడిపారు. పూర్ణిమ సోమవారం పద్నాలుగవ తేదీన కుంభాభిషేకానికి అంకురారోపణమని, రాత్రి భోజనానంతరం విఘ్నేశ్వర పూజ జరుగుతుందని ప్రకటించడం వల్ల ఆ వేళకు ఆశ్రమంలో వేల కొద్దీ జనం చేరారు. అన్ని చోట్ల తలతలలాడే విద్యుత్ దీపకాంతితో ఆశ్రమం కైలాసతుల్యంగా ఉంది. వైదికశాలకు, ఆగమశాలకు శక్తి శివ తాండవ లీలా చిత్రాలు చుట్టూ కట్టబడ్డవి. రోడ్డంతా అంగళ్లతో నిండింది. పందిళ్లకు పచ్చాకు తోరణాలు కట్టారు. ఆశ్రమం అంతా బాజాలు మోగుతున్నాయి. ఎనిమిది దాటింది. మేళం ఆపారు. గోశాల వైపున వేదఘోష వినబడసాగింది. అదేమా అని అటు చూస్తే భోజనానంతరం గోశాల పక్కకు వెళ్లి తిరిగి వచ్చే భగవానుని వెన్నంటి వైదికులు పూర్ణ కలశ సహితులై నివృత్తిపరమైన శృతిఘోషతో లోగడ పూజాదులను అందుతూ ఉన్న దేవాలయం వద్దకు తోడు తెస్తూ ఉన్నారు. సాక్షి స్వరూపులైన భగవాన్ సాక్షాత్ సదాశివుని వలె ఒక ఉన్నతాసనం మీద ఉపవిష్టులైన వెనుక వేరొక జట్టు బ్రాహ్మణ బృందం రెండు రోజుల క్రిందటనే వచ్చి ఉన్న పూరి శంకరాచార్యుల వారిని దండసహితంగా శృతిస్వరంతో తోడు తెచ్చి భగవానుని పక్కన ఒక ఆసనం ముందు ఆసీనులు చేశారు. తదుపరి శ్రీ భగవానున్న స్థలానికి కొంత దూరం వరకు వరుసగా పంక్తులు తీర్చి వందలాది బ్రాహ్మణులు శ్రీవారిని పరివేష్టించి కూర్చుని వేదనాదం చే రోదసీ కుహరమును ధ్వనింపచేశారు. ఆ సభ బ్రహ్మసభ కన్నా మిన్నగా ఉన్న ఉన్నది అనడం అతిశయోక్తి కాదు. ఆ సభా మధ్యమందున భగవానుని వదనమండలం చుక్కలగమి నడమ పూర్ణ సోముని భంగిన్ అన్నట్టు క్షణక్షణం అపూర్వమైన చల్లని తేజో విశేషంతో విరాజిల్లజొచ్చింది. ఆ దృశ్యం చూసి అంతా ముగ్ధులై నిలిచారు. తేజోలింగమైన అరుణాచలుడే ఈ విధంగా ఆకారం పొందాడు కాబోలని అనిపించింది. ఇంతలో ఫలపుష్పాదులించిన పల్లాన్ని పట్టుకుని బ్రాహ్మణ బృందం ముందుకు రాగా సర్వాధికారి కుమారుడు టిఎన్ వెంకటరామన్ పత్ని సహితుడై వచ్చి ఫలపుష్పాదులు భగవాన్ పాద సన్నిధిలో సమర్పించి ప్రణమిల్లి దీక్షాకరణ కొరకు అనుజ్ఞనడిగి పీటల మీద కూర్చున్నాడు. ఆ వెనుక అదే మర్యాదతో వైద్యనాథ స్థపతి తన పరివారంతో వచ్చి భగవానునికి ప్రణమిల్లి ధర్మకర్తల పూజానంతరం స్థపతి పూజ నడపవలసిన ఆచారం ఉండడం వల్ల ఆ కార్యారంభార్థమై శ్రీవారి అనుజ్ఞ పొందాడు. ఆ వెనుక వైదికులు గురుకులు వరుసగా వచ్చి అనుజ్ఞనడిగి కార్యక్రమం ఆరంభించి గణపతి పూజ జరిపించారు. అది పూర్తి కాగానే వాస్తుశాంతి, ఆచార్య భోజనం, వరణం అయిన వెనుక పునః వెంకటరామన్ దంపతులు భగవాన్కు నమస్కరించారు. తదుపరి భక్త సమూహ సహితులైన భగవాన్ లేచి పూర్ణ కలశ సహితులైన బ్రాహ్మణ బృందం వేదనాదంతో వెన్నంటి రాగా నూతన దేవాలయం ముందు ముఖమండపంగా కట్టబడ్డ కొత్త హాలు వద్దకు వచ్చి తాళపు చెవితో తలుపులు తెరిచి ప్రవేశ మహోత్సవ సూచకంగా లోపల ప్రవేశించారు. సరాసరి సమాధి వద్దకు వెళ్లి లింగస్థాపనకు మేరు ప్రస్తార శ్రీచక్రానికి కట్టిన స్థలాలు తాకి పరిశీలన చేసి వెనుక మూలస్థానాన్ని చుట్టి వస్తూ వివిధ మూర్తుల స్థాపనార్థం కట్టిన స్థలాలన్నీ అదేవిధంగా పరిశీలించి కోవెల నుండి ముఖమండపానికి వచ్చారు. అక్కడ శ్రీవారిని ఆసీనులు చేసే నిమిత్తం కొండశిలతో కొత్తగా నిర్మించిన యోగాసనం ఉంది. దాని మధ్య భాగంలో పద్మము, వెనక పక్కన ప్రణవము చెక్కారు. రెండు పక్కల రాతిలోనే మలిచి చెక్కిన సింహాలున్నవి. నాలుగు కోడులకు యుగ పురుషులకున్న లక్షణాలకున్న విగ్రహాలున్నవి. అన్నింటికీ బంగారు నీరు పోశారు. కుంభాభిషేకం నాడు శ్రీవారిని అందు ఆసీనులను చేయాలని మన వారి తలపు. అందువల్ల పరుపులు పరచలేదు. భగవాన్ బయటికి వస్తారని అంతా అనుకుంటే తటాలన తామందు ఆసీనులయ్యారు. అంతా విస్మయంతో నమస్కరించారు. అక్కడి నుంచి కదిలిన భగవాన్ శ్రీచక్రయాగశాల వైపు తిరిగి శాలా ప్రవేశం చేసి కలశాలన్నీ తాకి చూసి దాదాపు పది గంటలకు యథాస్థానమైన స్వర్ణోత్సవ పర్ణశాలకు విచ్చేశారు. రాత్రి రెండు గంటలకు పైగా కళాకర్షణం, ఘటస్థాపనం జరిగింది. చండీయాగం ఆరంభించి వైదికశాల యందు శాస్త్రోక్తంగా నిర్వర్తించబడింది. ఆగమశాలలోనూ అలాగే జరిగింది. అన్ని చోట్ల అన్ని పరివార దేవతాహ్వానాలు, కలశస్థాపనలు జరిగి హోమాగ్నులు విరాజిల్లినవి. ఈ హోమాగ్నులేగాక చతుర్వేదాలను నాలుగు జట్ల వారు పారాయణ చేశారు. ఈ వేదనాదం శ్రవణ సుఖప్రదమైన ప్రాచీన సాంప్రదాయాన్ని వ్యక్తపరుస్తూ ఆహ్లాదకరంగా ఉంది. ఇదేగాక దేవీ భాగవత పారాయణమును జరిగింది. రెండవ నాడును అదేవిధంగా హోమాదులు జరిగినవి. ఉదయం ఏడు గంటల మొదలు పది గంటల లోపలను, సాయంత్రం ఐదు గంటల మొదలు పది గంటల లోపలను యాగపూజ జరిగింది. ఆ ఉదయమే ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో గోశాల నుండి వృషభాలను బాజా భజంత్రీలతో లోగడ పూజ జరుగుతున్న దేవాలయం వద్దకు తెచ్చి పసుపు, కుంకుమ, పూలమాలలతో వాటి కొమ్మలు అలం కొమ్ములు అలంకరించి ఆ కొమ్మలకు తాడొకటి కట్టి లింగం కదిలించడం అనే విధానం నడిపి ఆ వృషభాలను సాగనంపి తదుపరి లింగాన్ని ఎత్తించి ముందు మేళం, వెనక లింగం, ఆ వెనుక వేదధ్వనితో బ్రాహ్మణ బృందం నడవగా నూతన దేవాలయాన్ని ప్రదక్షిణిస్తూ లోపల ప్రవేశపెట్టారు. ఆ వెనుక అదేవిధంగా యోగాంబ, విఘ్నేశ్వర, కార్తికేయాది మూర్తులకు నూతన దేవాలయ ప్రవేశం జరిపారు. ఆ రెండవ నాటి రాత్రి పదిన్నర నుండి పన్నెండింటి లోపల వేదనాదయుక్తంగా ప్రస్తుతం లింగానికి వెనుక భాగంలో ఉన్న మేరు ప్రస్తార శ్రీచక్ర స్థాపనార్థం స్వర్ణ నిర్మిత మేరు ప్రస్తార శ్రీచక్రాన్ని శ్రీ భగవాన్ నవరత్న సహితంగా ప్రప్రథమంలో యథాస్థానం అందించగా భక్తులు మేరు ప్రస్తారాన్ని మంత్రయుక్తంగా స్థాపించారు. తదుపరి స్వర్ణ నిర్మితముకు వేరొక భూ ప్రస్తార శ్రీచక్రాన్ని లింగానికి అడుగు భాగంలో నవరత్న సహితంగా పొందుపరిచి బంగారం పొదపడానికి ఆలస్యం ఉండడం వల్ల కాలాతీతమవుతుందన్న భక్తుల విన్నపం ఆలకించి లింగాన్ని తాకి చూచి స్థపతి మొదలైన వారికి అది అందించి యథాస్థానానికి విచ్చేశారు. తక్కిన మూర్తి స్థాపనలు తదితరులచే జరిపించబడినవి. మూడవ దినం ఉషకాలమందే కళాకర్షణం జరిగింది. నవరత్న నిధులపైన మూర్తులను బిగించారు. భగవాన్ నిమిత్తం చెక్కించిన యోగాసనమును నవరత్న నిధులతో బిగించారు. నాలుగవ దినం అన్నింటిలో ప్రధానమైనది. తెల్లవారుజామున రెండింటికి బాజా శబ్దం విని చూద్దామని ఆశ్రమానికి వెడితే కాలు పెట్టే సందు లేకుండా జనం పడుకుని ఉన్నారు. అన్ని చోట్ల మేళం చేయడం వల్ల క్రమంగా అంతా లేచారు. తెల్లవారేసరికి యాగాలు త్రిరాత్ర దీక్షతో ముగియడం వల్ల సకాలంలోనే సువాసిని పూజ జరిపి స్పర్శాహుతి పూర్ణాహుతులు జరపబడినవి. ఉదయాన్నే కళాకర్షణ చేసి కలశాలు ఆలయంలో ప్రవేశపెట్టి శక్తిన్యాసం మూర్తులందు కావించబడింది. వెనుక స్థపతులు పూర్ణ కలశంలో శిరస్సును ధరించి మంత్రనాదంతో భగవానుని ప్రదక్షించి అనుజ్ఞనంది విమాన శిఖరం ఆరోహించారు. ఆ వెనుక శ్రీవారిని నూతన ఆలయ ముఖ మండపానికి తోడు తెచ్చి యోగాసీనులను చేసి భక్తులంతా ప్రణతులై వినతించారు. ఆ వెనుక భగవాన్ని యాగశాల సమీపంలో కుర్చీ మీద కూర్చుండబెట్టి విమాన శిఖరం మీద ప్రతిష్ఠించిన కలశానికి అభిషేకం చేశారు. తిరిగి భగవాన్ని ఆలయాంతర్భాగానికి తోడు తెచ్చి నందికి ముందుగా మేజాబల్ల మీద కూర్చుండజేసే ముందు మేరు ప్రస్థానానికి వెనుక మాతృభూతేశ్వర లింగానికి కుంభాభిషేకం చేశారు. ఆ మహాకుంభాభిషేకం ముగిసిన వెంటనే భగవాన్ని యోగాసీనులను చేసి వారి సన్నిధిలో కొందరు భక్తులు ఈ కార్యనిర్వహణ దక్షులైన నిరంజ నిరంజనానంద స్వాములను పుష్పమాలాంకృతులను చేసి సత్కరించారు. సాయంత్రం నాలుగు గంటలకు కుంభాభిషేక ప్రయోజనం గురించి ఆయుర్వేద వైద్యుడు బెంగళూరు రామచంద్రరావు భగవాన్ సన్నిధిలో ఉపన్యసిస్తూ హోమార్థం ఉపయోగించే సమిధల్లో అనేక ఔషధులుంటాయని, మంత్రపూరితమైన ఆ ధూమం వల్ల శ్వాసకోశాలకు సంబంధించిన వ్యాధులు ఉపశమింపగలవని, అందుకే యజ్ఞయాగాదులు చేయడం పెద్దలు ఆదేశించారని, ఇంకా ఎన్నో ప్రయోజనాలున్నాయని హేతుగర్భితంగా వివరించారు. సాయంత్రం ఐదున్నర గంటలకు సికే విజయ్ రాఘవన్ గారి తనూజుల చేత పాట కచేరీ చేయించారు. రాత్రి ఎనిమిది గంటలకు పైన మహాభిషేకం జరిగింది. తిరుప్పగల్ జట్టువారొకరు ఈ నాలుగు రోజులు భగవాన్ సన్నిధిలోనూ యాగశాలల వద్దను మృదుమధుర ఫణితిలో భజన చేశారు. ఈ రోజుల్లో జరిగిన అన్నదానానికి అంతే లేదు. అందులో బీదల పంక్తికి పోలీసు సిబ్బంది, వాలంటీర్లు చక్కని ఏర్పాట్లు చేశారు. శ్రీ భగవాన్ పరిజన సమేతంగా పంక్తి పంక్తికి తిరిగి పరిశీలనగా చూసి వచ్చేవారు. ఆ దృశ్యమంతా సినిమా వారు ఫిలిం తీశారు. కడపట స్వస్తి వచనాలతో ఉత్సవం పరిసమాప్తి జరిగింది. ముఖమండపంలో ఇంకా పని పూర్తి కానందువల్ల ఆ రాత్రికే యథాస్థానమైన స్వర్ణోత్సవ పర్ణశాలకు వచ్చివేశారు భగవాన్.